వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము నారాయణీయం 49వ దశకానికి చేరుకున్నామమ్మా. 48వ దశకం పరంగా మనం యమళార్జునోద్ధారం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క యశోదాదేవి రోటికి కట్టేస్తే పసివాడైనటువంటి కృష్ణయ్యని, అంటే అల్లరి చేశాడని చెప్పి, తనకి బొజ్జ నిండా పాలు లేదని చెప్పి ఆ యొక్క పెరుగు కుండని కవ్వంతో ఫటామని కొట్టాడు కదా. ఆ కొట్టేటప్పటికి ఆవిడ కోపం వచ్చి తీసుకెళ్ళి ఆ యొక్క రోటికి కట్టేయటం, అక్కడికి నారద మహర్షి యొక్క శాపవశాత్తు ఉన్నటువంటి నలకూబర మణిగ్రీవులు, ఆ మణిగ్రీవులు కుబేరుని యొక్క పుత్రులు కదా, వారికి నారదుడు శాపం వేయటం వలన ఆ మద్ది చెట్లే అక్కడ పడి ఉండటం, పరమాత్మ సాక్షాత్కారం తర్వాతనే శాప విమోచనం కలుగుతుంది అని చెప్పడం, తద్వారా ఈ రోటిని ఈడ్చుకు వెళ్ళి ఆ మద్ది చెట్లను పడేసేటప్పటికి వాళ్ళకి శాప విమోచనం కలగటం అనేటువంటి అంశం రీత్యా మనం చెప్పుకున్నాం. నేటి దశకం రీత్యా బృందావన విహారం అనే అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః.
భవత్ప్రభావా విదురా హి గోపాః తరుప్రపాతాదికమత్ర గోష్ఠే అహేతుముత్పాతగణం విశంక్యా ప్రయాతుమన్యత్ర మనోవితేనుః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, గోకులమునందున్న వారికి ఎవ్వరికి నీ ప్రభావం తెలియదు. అందువలన వారు చెట్లు పడిపోవుట, బండి విరిగిపోవుట మొదలగు ఉత్పాతములు ఎట్టి కారణము లేకుండా జరగవు అని భావించి ఆ గోకులము నుండి మరి ఒక ప్రదేశమునకు వెళ్ళిపోవుటకు నిశ్చయించుకొనిరి. అది చెట్లు పడిపోవుట, బండి విరిగిపోవుట అంటే ఏమిటి? చెట్లు పడిపోవుట అంటే ఈ మద్ది చెట్లు పడినాయి కదా అట్లా. తర్వాత బండి విరిగిపోవుట అంటే శకటాసుర వధ కదా. సరే, పూతన వధ తెలిసింది. ఇవన్నీ కూడా ఏమిటో చాలా భయోత్పాతాన్ని కలుగజేస్తున్నాయి, ఏదో కారణం లేకపోతే ఇవన్నీ జరగవు అని అనుకున్నారట. ఎందుకు అనుకున్నారు అంటే అక్కడ ఉన్నది పరమాత్ముడు అనేటువంటి భావన వాళ్ళకి ఇంకా తెలియలేదు. మామూలు సామాన్య శిశువు అని చెప్పి అనుకుంటున్నారు తప్ప గోకులమునందున్నటువంటి ఆ యొక్క కృష్ణ పరమాత్మ యొక్క ప్రభావం తెలియక వారలా భావించి గోకులం నుండి మరి యొక్క ప్రదేశానికి వెళ్ళిపోదాం అనేటువంటి నిర్ణయం చేసుకున్నారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తత్రోపనందాభిధ గోపవర్యో జగౌ భవత్ప్రేరణయైవ నూనం ఇతః ప్రతీచ్యాం విపినం మనోజ్ఞం బృందావనం నామ విరాజతీతి. గోపాల, ఆ సమయమున పరమాత్మ వగుని ప్రేరణ వలన ఉపనందుడను గొల్ల పెద్ద తన తోటి వారితో ఇక్కడికి పడమర దిక్కున బృందావనమనడి అందమైన వనమున్నది అని పలికెను. అయితే ఎప్పుడైతే ఈ ప్రదేశాన్ని విడిచి, గోకులాన్ని విడిచి వేరే ప్రదేశానికి వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నారో అక్కడ ఉపనందుడు అంటే నందుడు మొత్తం అక్కడ పెద్ద కదా. ఉపనందుడు అంటే అక్కడ పేరని కాకుండా ఆ తర్వాత స్థానం కలిగినటువంటి ఒక వృద్ధుడు ఏం చెప్పారుట, ఇక్కడికి పడమర దిక్కులో బృందావనం అనేటువంటి అందమైన వనం ఉన్నది అని చెప్పి సూచన చేశారుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బృహద్వనం తత్ఖలు నందముఖ్యాః విధాయ గౌష్ఠేన మథ క్షణేన త్వదన్విత త్వజ్జననీ నివిష్ట గరిష్ఠయానానుగతా విచేలః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, అప్పుడు నందుడు మొదలైన గోపాలురు అందరును తాము నివసించుచున్న బృహద్వనము వీడి వెంటనే బృందావనమునకు వెళ్ళుటకై నిశ్చయించుకొనిరి. అప్పుడు నీవు నీ తల్లితో ఒక పెద్ద బండిలో కూర్చునియుండగా మీ వెంట గోపాలురందరును ఆవుల మందలతో కలిసి బయలుదేరిరి. అది అయితే ఇహ వీళ్ళందరూ ఉంటున్నటువంటి ఈ నందుడు, గోపబాలురు, గోపాలురు అందరూ ఉంటున్నటువంటి బృహద్వనాన్ని వీడి ఇహ బృందావనానికి వెళ్ళడానికే నిశ్చయం చేసేసుకున్నారట. అప్పుడు యశోదాదేవితో ఒక పెద్ద బండిలో ఈ యొక్క చిన్న కృష్ణయ్య కూర్చుని ఉండగా వీరి వెంట గోపాలురందరూ కూడా ఆవుల మందలతో కలిసి బయలుదేరిరి. షిఫ్ట్ అయిపోతున్నారన్నమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అనో మనోజ్ఞధ్వనిధేనుపాలి ఖుర ప్రణాదాంతరతో వధూభిః భవద్వినోదాలపితాక్షరాణి ప్రపీయనాజ్ఞాయత మార్గదైర్ఘ్యం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, వారందరూ బృందావనమునకు తరలిపోవుచున్నప్పుడు వారి బండ్లకు కట్టిన ఎద్దుల మెడల్లోని గంటల చప్పుడు, గోవులు నడుచుచున్నప్పుడు వాటి గిట్టల సవ్వడులు మనోహరముగా వినిపించుచుండెను. వీటికి తోడు నీవు వినోదముగా పలుకుచున్న ముద్దు ముద్దు మాటలను హాయిగా వినుచు వారు ఎంతయో సంతోషముతో చాలా దూరం ప్రయాణము చేసిరి. వారి ప్రయాణం ఇట్లు ఆహ్లాదకరముగా సాగుటచే వారికి ఏమాత్రము మార్గాయాసం అనిపించనే లేదు తండ్రి అని. బృందావనానికి తరలిపోతూ ఉంటేట ఈ బండ్లకు కట్టినటువంటి ఎద్దుల మెడల్లోని గంటల చప్పుడు, వెనకాల ఏమొస్తోంది? ఈ బళ్ళను అనుసరిస్తూ ఆవుల మందతో కూడినటువంటి గోపాలురందరూ వస్తున్నారు కదా, ఆ ఆవుల మంద యొక్క గిట్టల చప్పుడు, ఈ బండిని కట్టినటువంటి ఎద్దుల మెడలోని గంటల చప్పుడు రెండూ కూడా అతి మనోహరంగా సవ్వడులు వినిపిస్తూ ఉన్నాయట. వీటికి తోడు ఇంకేమిటి అంటే ఈ చిన్న కన్నయ్య చక్కగా ముద్దు ముద్దుగా మాటలాడుతూ అందరినీ సంతోషపెడుతూ ఉన్నాడుట. వారి ప్రయాణం ఇట్లా ఆహ్లాదకరంగా సాగటం వలన ఏమాత్రము కూడా మార్గాయాసం అంటే అలసట అనేది లేకుండా హాయిగా వారి ప్రయాణం కొనసాగుతోంది అని చెప్పి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నిరీక్ష్య బృందావనమీశనందత్ ప్రసూనకుంద ప్రముఖద్రుమౌ అమోదథాహసద్వలసాంద్రలక్ష్మ్యా హరిన్మణికుట్టిమపుష్టశోభం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. దేవా, బృందావనమునందు బాగుగా వికసించిన పూలతో విలసిల్లుచున్నటువంటి చక్కని మల్లె పొదలు, ఆకర్షణీయముగా ఉన్న మహావృక్షములు కనువిందుగావించుచున్నవి. అందు అంతటను నేలపై అలముకొని ఉన్న పచ్చికలు పచ్చల శోభలను తలపింపచేయుచున్నవి. దర్శనీయముగా ఉన్నటి బృందావనమును గాంచి నీవు ఎంతో సంతసించితివి తండ్రి అని. బృందావనం ఎలా ఉందిట? చక్కగా వికసించిన పూలతో విలసిల్లుచున్న చక్కని మల్లె పొదలతోనూ ఆకర్షణీయంగా ఉన్న గొప్ప మహావృక్షములతోనూ కనువిందుగా విస్తూ ఉందిట. అక్కడ నేల ఎలా ఉంది? ఆ నేలపై అలుముకొని ఉన్న పచ్చికలున్నాయే, ఆ పచ్చికలు పచ్చల శోభలను, నవరత్నాలలో ఒకటైనటువంటి పచ్చ ఉంది చూడు, ఎమరాల్డ్ గ్రీన్ అంటారు, అట్ట ఆ శోభలను తలపింపచేయుచున్న వీట. దర్శనీయముగా ఉన్నాటి బృందావనమునుగాంచి నీవు ఎంతో సంతోషించితివి తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నవాక నిర్వ్యూఢ నివాస భేదేషు అశేషు గోపేషు సుఖాసితేషు వనశ్రియం గోపకిశోరపాలి విమిశ్రితః పర్యవలోకథాస్త్వం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. పరమాత్మ, గోపాలురందరూ అచ్చట క్రొత్తగా అనేక విధములైన భవనములను నిర్మించుకొనిరి. ఆ గృహముల వరుసలు అర్ధచంద్రాకారములో అలరారుచున్నవి. భవనములందు గోపాలురు సుఖముగా ఉండిరి. అప్పుడు నీవు నీ తోటి గోపబాలకులతో కలిసి అంతటా సంచరించుచు బృందావన శోభలను తిలకించితివి తండ్రి అని. గోపాలురంతా ఇహ బృందావనానికి చేరి అక్కడ శోభలన్నీ చూస్తూ ఎంతో సంతోషపడి క్రొత్తగా అనేక విధములైనటువంటి భవనాలను వాళ్ళు నిర్మించుకున్నారుట. మరి ఉండటానికి ఆ గృహాల వరుసలు ఎలా ఉన్నాయట? చక్కగా ఇట్లా దూరంగా చూస్తూ ఉంటే ఆ వరసంతా ఒక అర్ధచంద్రాకృతిగా అలరారుతున్నాయట. భవనములందు గోపాలురు సుఖముగా ఉండిరి. అయితే అప్పుడు ఈ కృష్ణుడు కూడా తన తోటి గోపబాలకులతో కలిసి హాయిగా ఆ బృందావనమంతా సంచరించుచు శోభలను తిలకిస్తూ ఉన్నారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అరాళ మార్గాగత నిర్మలాపాం మరాలకూజాకృత నర్మలాపాం నిరంతర స్మేర సరోజవక్త్రాం కళింద కన్యాం సమలోకయేత్వం.
త్వం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కన్నయ్య, నీవు మనోహరంగా ప్రవహించుచున్న యమునా నది అనడి కన్యను గాంచితివి. ఆ నది నిన్ను అనుసరింపవలననడి తహతహతో వంకరటింకరుగా సాగుచూ నిర్మల శోభలతో శోభిల్లుచున్నది. నీ జిలిబిలి పలుకులను అనుసరించుచున్న రీతిగా కలహంసల కలవరములు వినిపించుచున్నవి. నీ ముఖారవింద శోభలను తలపింపచేయుచు నిరంతరము బాగుగా వికసించిన కమలముల కాంతులను విరజిమ్ముచున్నది అని. అక్కడ ఎంతో మనోహరంగా యమునా నది అనడి కన్యను గాంచితివి అంటే యమునా నదిని చూచారు. ఆ నదిట ఆ కృష్ణ భగవానుడిని అనుసరించాలి అనేటువంటి తపనతో తాపత్రయంతో ఎట్లాట వంకర టింకరగా సాగుచూ నిర్మల జల శోభలతో ఉన్నది అని. జిలిబిలి పలుకులను, ఆ కృష్ణయ్య యొక్క పలుకులను అనుసరించుచున్న రీతిగానేమో కలహంసలన్నీ కూడా కలహంసల కలవరములను వినిపించుచున్నది అని చెప్పి. తర్వాత కృష్ణయ్య యొక్క ముఖారవింద శోభలను తలపింపచేసే విధంగా నిరంతరము బాగుగా వికసించినటువంటి కమలాల కాంతులని కూడా ఆ నది విరజిమ్ముతోంది అని. ఆ కమలాలు, ఆ యమునా నదిలో ఉన్నటువంటి కమలాలేమో కృష్ణుడి ముఖ సౌందర్యాన్ని పోలుతున్నట్లుగా ఏమ్మా. ఆ తర్వాత కలహంసల కలవరాలేమో ఎట్లా ఆ యొక్క జిలిబిలి పలుకులను, కృష్ణయ్య యొక్క పలుకులను అనుసరిస్తున్నట్లుగా ఆయనను అనుసరించాలి అనేటువంటి తహతహతోనేమో వంకర టింకరగా, అంటే ఆయన అడుగులని అనుసరించాలి అనే తాపత్రయంతో వంకర టింకరగా సాగుచూ నిర్మలమైనటువంటి జలాలతో ఆ యమునా నది శోభిల్లుచున్నది తండ్రి అని. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మయూరకేకాశతలోభనీయం మయూఖమాలాసబలం మణీనాం విరించలోకస్పృశముచ్చ శృంగైః గిరిం చ గోవర్ధనమైక్షథాస్త్వం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, బృందావనమునకు సమీపములోనే గోవర్ధనమును పర్వతం అలరారుచున్నది. వందల కొలది నెమళ్ళు అచట క్రేంకారములు చేయుచున్నందువలన ఆ గిరి చాలా మనోజ్ఞముగా ఉండెను. అనేకమైన మణుల యొక్క కాంతులచే విచిత్రములైన రంగులను వెల్లివిరియ చేయుచు ఆ పర్వతం చాలా అందముగా ఉండెను. అట్లే ఆ పర్వతం యొక్క శిఖరములు బ్రహ్మదేవుడుండెడి సత్యలోకమును తాకుచున్నంత ఎత్తుగా విరాజిల్లుచున్నవి. అట్టి గోవర్ధన పర్వతమును నీవు తిలకించితివి తండ్రి అని. బృందావనానికి సమీపంలోనే గోవర్ధన పర్వతం ఉందిటమ్మ. వందల కొలది నెమళ్ళుట అక్కడ క్రేంకారములు చేయుచున్నందువలన ఆ గిరి చాలా మనోజ్ఞంగా ఉందిట. అనేకమైన మణుల యొక్క కాంతులచే విచిత్రమైన రంగులను వెదజల్లుతూ ఉందిట ఆ పర్వతం. ఆ యొక్క మణుల శోభతో రంగురంగుల కాంతులతో అలా విరజిల్లుతూ ఉందిట, విరాజిల్లుతూ ఉంది. అట్లే పర్వతం యొక్క శిఖరాలు ఎట్లా ఉన్నాయట? బ్రహ్మదేవుడు ఉండేటువంటి సత్యలోకాన్ని తాకుతున్నాయా ఏమిటి అన్నంత చాలా ఎత్తుగా విరాజిల్లుతూ ఉన్నాయట. అట్టి గోవర్ధన పర్వతాన్ని ఈ యొక్క కృష్ణుడు తిలకించారు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సమం తతో గోపకుమారకైస్త్వం సమంతతో యత్ర వనాంతమాగాః తతః తతస్తాం కుటిలామపశ్యః కళిందజాం రాగవతీమివైకాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, నీవు నీ తోటి బాలురతో కలిసి బృందావన శోభలను తిలకించుటకై ఆ వనమునందు అంతటను అందమును చిందించుచూ తిరుగుచుంటివి. అప్పుడు నీపై అనురాగవతి అయి ఉన్నట్లు వయ్యారములను ఒలికించుచూ నడయాడుచున్న ఆ కళింద కన్యను నీవు గాంచితివి అని. బృందావన శోభలని తిలకించడానికని చెప్పి ఆ వనమంతా కూడా అటు ఇటు చక్కగా తిరుగుతూ ఉన్నాడుట కృష్ణుడు. అప్పుడు కృష్ణుడి ఎడల అనురాగవతి అయి ఉన్నట్లుగా వయ్యారములు ఒలికించుచూ నడయాడుచున్న ఆకళింద కన్యను నీవు గాంచితివి అని. చూద్దాం తదుపరి. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తథా విధేస్మిన్ విపినే పశవ్యే సముత్సుకో వత్సగణ ప్రచారే చరన్ సరామోథ కుమారకైస్త్వం సమీరగేహాధిప పాహి రోగాత్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ఈ విధముగా పశువులకు అనువుగా ఉన్న బృందావనమునందు నీవు ఉత్సాహముతో లేగదూడలను కాయిచు నీ అన్నయ్యైన బలరాముడు మరియు నీతోడి గోపబాలురలతో కలిసి తిరుగుచుంటివి. అట్టి గురువాయూరు స్వామి, ఓ శ్రీకృష్ణ, నా రోగములను పోగొట్టి నన్ను రక్షింపు తండ్రి అని. ఆ విధంగా కృష్ణుడు బలరాముడు కూడా చక్కగా పశువులకు అనువుగా ఉండేటువంటి ఆ బృందావనమందు ఉత్సాహంతో లేగదూడలను కాయిచు గోపకుమారులతో కలిసి తిరుగుతూ హాయిగా ఉన్నారుట అమ్మ. అటువంటి ఓ గురువాయూరు స్వామి కృష్ణ పరమాత్మ, మా యొక్క సర్వరోగములను పోగొట్టి మమ్మల్నందరినీ రక్షింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. బృందావన విహారం మను 49వ దశకం సమాప్తం.
నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు.